జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో హిందూ వ్యతిరేక పరిపాలన కొనసాగుతూ ఉంది. మహాశివరాత్రి సందర్భంగా 7, 8, 9 తేదీలలో ఉన్నటువంటి సెలవు దినాలను రద్దు చేస్తూ విధులకు హాజరు కావాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం జీవోలు జారీ చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. మహాశివరాత్రి అనేది హిందువులకు అత్యంత పవిత్రమైనటువంటి దినము. అది ఆ రోజు ఉపవాస దీక్షలు చేపట్టి రాత్రికి జాగరణ చేపట్టి మరుసటి రోజు శైవక్షేత్రాలను దర్శించి ఉపవాస దీక్షను విరమించేటువంటి పవిత్రమైనటువంటి ఆచారము, విశ్వాసము భక్తులది. కానీ ఆ రోజు సెలవు దినాలను రద్దు చేస్తూ విధులకు హాజరు కావాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం జీవోలు తీసుకురావడం అనేది దుర్మార్గము. దీనిని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే సందర్భంలో రంజాన్ సందర్భంగా కొంతమందికి ప్రత్యేకమైనటువంటి సెలవులు కేటాయిస్తూ, అదేవిధంగా విధులకు హాజరైనటువంటి సందర్భంలో కూడా సమయంలో వెసులుబాటు కల్పిస్తూ ప్రత్యేకమైనటువంటి జీవోలు తీస్తున్నటువంటి ప్రభుత్వము హిందువుల విషయానికి వచ్చేస్తే ఉన్నటువంటి సెలవులను కూడా రద్దు చేస్తూ విధులకు హాజరు కావాలని చెప్పేసి జీవోలు జారీ చేయడం అనేది దుర్మార్గము. దీనిని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే 7, 8, 9 తేదీలలో రద్దు చేసినటువంటి సెలవులను వెంబడే పునరుద్ధరించి హిందువుల యొక్క పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రికి సహకరించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టి ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తోంది. జై శ్రీరామ్.